Hi, praise the Lord. 3 days కిందట దేవుడు మాట్లాడిన మాటలు మనం మాట్లాడుకుందామండి, ఓకేనా? దేవుడు మాట్లాడిన మాటలు మనం మాట్లాడుకుందాం, సరేనా? చూడండి, కీర్తనలు 82వ అధ్యాయం చదువుతున్నాను, వినండి. దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చున్నాడు. ఎంతకాలం మీరు అన్యాయంగా తీర్పు తీర్చుదురు? ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతం చూపుదురు? పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చుడి, శ్రమ గల వారికి దీనులకును న్యాయం తీర్చుడి, దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి. జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారంలో ఇటు అటు తిరుగులాడుదురు. దేశంలోకున్న ఆధారములన్నీ కదులుచున్నవి. మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చున్నాను. ఆయనను ఇతర మనుషులు చనిపోనట్లు మీరును చనిపోదురు, అధికారులో ఒకడు కూలినట్లు మీరును కూలుదురు. దేవా లెమ్ము, భూమికి తీర్పు తీర్చుము, అన్యజనులందరూ నీకే స్వాస్థ్యముగా ఉందురు. యాక్చువల్గా ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ మాట ఏంటంటే, మీరు దైవములు, మీరందరూ సర్వోన్నతుని కుమారులు అని నేనే సెలవిచ్చున్నాను. ఎవరండి ఇంతకీ దైవములు? మీరందరూ దైవములు అంటే మనుషులందరూ కూడా దైవములు అని ఇక్కడ దేవుడు చెప్తున్నారు. మనుషులందరూ దైవంలేనంట. నాకు నిజంగా ఇది ఎక్స్ప్లెయిన్ చేయడం నాకు యాక్చువల్గా అనేది నాకు రావట్లేదు. బట్ దేవుడు చెప్పిన మాటలను బట్టి ఏంటంటే, మీరందరూ దైవంలో అంటే దైవ ఆత్మ మనలో నివసిస్తున్నారు. ప్రతి మనిషిలో దేవుడిచ్చిన ఆత్మ నివసిస్తున్నారు. ఆయన పోలికలో ఆయన స్వరూపంలో మనుషుల్ని చేశారు. మీకు అర్థమైందా? ఆ విధంగా ఏమైందంటే, మనము దేవుని స్వరూపంలో పుట్టినప్పటికీ కూడా ఏమైందంటే ఆ యొక్క ఆదాము అవ్వ చేసినటువంటి పాపాన్ని బట్టి మనం ఆ దైవత్వాన్ని కోల్పోయాం. ప్రత్యక్షంగా దేవుడే వచ్చి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో సహవాసం చేసి దేవుడే వాళ్ళకు ఒక స్నేహితుడిగా ఉన్నారు. ఆ విధంగా తినొద్దన్న పండు ఎప్పుడైతే ఆ యొక్క సైతాన్ వాళ్ళని శోధించిందో, అవ్వ ఎప్పుడు పడిపోయినారో, ఆ తినొద్దన్న పండు ఎప్పుడు తిన్నారో దేవుని యొక్క మహిమా స్వరూపం నుండి ఆ మహిమను కోల్పోయారు. దేవునితో ఉండే ఆ సహవాసాన్ని కోల్పోయారు, ఆ స్నేహాన్ని కోల్పోయారు, ఆ దైవత్వాన్ని కోల్పోయారు. మనుషులందరూ ఎవరికి నచ్చిన త్రోవల్లో వాళ్ళు వెళ్ళిపోయినారు. దేవుడిచ్చిన మహిమను పొందలేకపోయారు, ఆయన కృపను పొందలేకపోయినారు. త్రోవ తప్పిన గొర్రెల్లాగా అందరూ వెళ్ళిపోయినారు. నేను ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, మనమందరం దైవములమే నిజంగా. అంటే దేవుడిచ్చిన ఆత్మ, దైవ స్వరూప్యం అనేది మనుషుల్లో ఉంది. కాకపోతే దైవత్వాన్ని కోల్పోయినారు. తిరిగి మనము దైవత్వాన్ని ఎట్లా సంతరించుకుంటాం? దేవుని యొక్క స్వారూప్యతలోకి ఎలా రాగలుస్తాం? శిఖరమవుతారబా. మరలా మనం దైవత్వాన్ని ఎట్లా సంతరించుకుంటాం? ఇది సమస్య మనకి ఇప్పుడు. త్రోవ తప్పిన గొర్రెల్లాగా అందరూ కూడా ఎవరికి నచ్చిన త్రోవలోకి వాళ్ళు వెళ్ళిపోయినారు. నీతిమంతుడు ఒక్కడూ లేడు. దేవుడిచ్చే మహిమను అందరూ పోగొట్టుకుంటున్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే దైవ కృపని మనం ఎలా పొందుకోగలం? దైవత్వాన్ని ఎలా పొందుకోగలం? మరలా మనం దైవములుగా ఎట్లా మార్చబడగలుస్తాం? ఎలాగా అంటే దైవ కుమారుడు అయినటువంటి దేవుని కుమారుడు అయినటువంటి యేసుప్రభు వారి రక్తం ద్వారా తిరిగి మనం దైవత్వాన్ని, దేవుని స్వారూప్యతని మనం పొందుకోగలుస్తాం. మనలతో స్నేహం చేసే వాళ్ళతోనే మనం స్నేహం, మనల్ని ప్రేమించే వారిని మనం ప్రేమిస్తాం. కానీ శత్రువుని కూడా ప్రేమించమని ఎవరు చెప్తున్నారు? యేసు ప్రభు చెప్తున్నారు. మీకు అర్థమవుతుందా? ఆ విధంగా దైవత్వాన్ని పొందుకునేటువంటి చాలా అర్హతలు, యోగ్యతలు అనేవి త్రూ మనం వాక్యం ద్వారా నేర్చుకోగలుస్తున్నాం. పరిశుద్ధాత్మ ద్వారా తిరిగి మనం దేవుని యొక్క ఆత్మ ఎప్పుడైతే మనలో నివసిస్తూ ఉన్నారో దైవత్వాన్ని మనం సంతరించుకోగలుస్తాం. మళ్ళా త్రూ జీసస్ క్రైస్ట్ ఆయన రక్తం ద్వారా, ఆయన యొక్క రక్తం ద్వారా ఆయన స్వరూప్యాన్ని పొందుకోగలుస్తాం. దైవత్వంలోకి తిరిగి మార్చబడగలుస్తాం, దైవములుగా మార్చబడగలుస్తాం. చూస్తారా? మీరందరూ దైవములు, మీరందరూ సర్వోన్నతుని కుమారులు అంటే అందరూ దేవుని బిడ్డలే. కానీ ఆ యొక్క ఉన్నతమైనటువంటి పరిస్థితిని మనుషులు కోల్పోయారు.
దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశాలు మనుషులు కోల్పోయినారు. ఆయన కుమారులుగానే కుమార్తెలుగానే మనం పుట్టాం భూమిలో. ఆయన ఇచ్చిన ఆత్మ, మొన్న మాట్లాడాం, నర్లారా తిరిగి రండి అని సెలవైంది అని. మనం దైవంలో అయినప్పటికీ సర్వోన్నతుని కుమారులు ఏమంటే శిఖమబత్తర బక్కోని ఎవరికి పరిచయం. మామూలు మనుషులు చనిపోయినట్లుగా మనం చనిపోతాం. చావు అనేది అందరికీ ఉంటుంది. మనం దైవంలో అయినప్పటికీ సర్వోన్నతుని కుమారులు అయినప్పటికీ సాధారణమైన చావు అనేది అందరికీ వస్తుంది. తిరిగి మనం ఎక్కడికి వెళ్ళిపోవాలా? ఆ ఆత్మ అనేది దేవుడిచ్చిన ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలి. ఈ లోపలే మనం దైవత్వాన్ని సంతరించుకోవాలి. కొన్ని కష్టాలు, కొన్ని శ్రమలు, కొన్ని బాధలు, కొన్ని ఇరుకులు, కొన్ని ఇబ్బందులు, కొన్ని దుఃఖాలు, కొన్ని వేదనలు మనుషులకి ఎందుకు కలుగుతాయంటే కనీసం ఆ శ్రమ పరిస్థితుల్లోనైనా, ఆ కొట్టబడుతున్న పరిస్థితుల్లోనైనా దేవుడిని వెతుకుతారని. ఆ విధంగా కొంతమంది దేవుడిని వెతికి ఆ యొక్క దైవత్వంలోకి మార్చబడతారని. ఇక్కడ అందరినీ దైవంలోనే అంటున్నారు. అందరూ సర్వోన్నతుని బిడ్డలే. కాకపోతే చిన్న క్లాష్ వచ్చింది. ఈ యొక్క దుష్టుడు వేసినటువంటి పరిస్థితిని బట్టి అందరూ కూడా ఆ యొక్క మహిమను కానీ దైవత్వాన్ని కానీ కోల్పోయినారు. తిరిగి మరి దైవికమైన స్వరూప్యంలోకి నువ్వు ఎలా రాగలుస్తావు అంటే యేసు ప్రభు రక్తం ద్వారా ప్రతిరోజు నిన్ను శుద్ధి చేసుకొని పవిత్రపరచుకొని పాపం అనే బీజం లేకుండా క్రీస్తు బీజం మనలో నాటినప్పుడు ఆ దైవత్వాన్ని తిరిగి మనం సంతరించుకోగలుస్తాం. ఆ దైవికమైనటువంటి పరిస్థితుల్లోకి లేవనెత్తబడగలుస్తాం. మీకు అర్థమవుతుందా? అది చాలా ఇంపార్టెంట్. త్రూ జీసస్ క్రైస్ట్ వలన మనం ఏమవుతున్నామంటే దైవత్వాన్ని తిరిగి పొందుకోగలుగుతున్నాం. దైవములుగా సర్వోత్తని శిఖరం అవుతారవా. అందుకే మనం చెప్తాం, పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. ఎప్పుడైతే దేవుని యొక్క నామము యేసు ప్రభు వారి ద్వారా మన జీవితాల్లో పరిశుద్ధపరచబడుతుందో అప్పుడు మనం దేవుని బిడ్డలుగా మార్చబడుతూ ఉన్నాం. పరిశుద్ధులు పరిశుద్ధులే కదా దేవుణ్ణి చూస్తారు. దేవుని మహిమ స్వరూపాన్ని ఎవరు చూడగలుగుతారు? పరిశుద్ధులు చూడగలుగుతారు. ఆయన సమీపింపరాని తేజస్సులో నివసించే అమరత్వము గల దేవుడు. మరి ఆ దేవుణ్ణి ఎవరు ఏ నరుడు చూసి బ్రతకలేడు. ఎందుకు అంటే దేవుడిచ్చిన ఆ దైవత్వాన్ని కోల్పోయినారు మనుషులు. మరి ఆ దైవత్వాన్ని తిరిగి ఎలా పొందుకోగలుగుతాం మనం? తిరిగి మనం దేవుని యొక్క స్వారూప్యంలోకి ఎలా రాగలుగుతాం? దేవుని పరిశుద్ధతలోకి ఎలా లేవనెత్తబడగలుగుతాం? క్రీస్తు అనే నీతిని మనం ధరించుకోవాలి.
మీకు అర్థమైందా? ఆ నీతిని మనం ఎప్పుడైతే ధరించుకుంటామో ఇంకా పాపంతో జోలి ఇంకా లేకుండా ఉంటాము. అపవాదిని ఎదిరిస్తాం, వాడు పారిపోతాడు. ఇంకా అపవాది ఉచ్చులు గాలాల నుండి దేవుడు మనం విడుదల పొందుకుంటాం. శాపం నుండి, పాపం నుండి, పాప పరిస్థితుల నుండి, పాప బీజం నుండి, పాప నైజం నుండి మనం విడుదల పొందుకుంటాం. ఆ విధంగా మనం సర్వోన్నతుని బిడ్డలుగా మరలా లేవనెత్తబడగలుస్తాం. మరలా దైవత్వాన్ని మనం సంతరించుకోగలుస్తాం. దైవికమైన పరిస్థితుల్లోకి లేవనెత్తబడగలుస్తాం. మీకు అర్థమైందా? కానీ సాధారణమైన మనుషులు చనిపోయినట్టే చనిపోతాం. నాకైతేనండి ప్రశాంత్ వాళ్ళ నానమ్మ గారి గురించి నేను ఆల్రెడీ షేర్ చేశాను. ఆత్మ నా దగ్గరికి వచ్చేసింది. ఎవరు ఆమెను తరుముతున్నారు, ఆత్మ నా దగ్గరికి వచ్చేసింది. ఆమెకి 92 ఇయర్స్. ఆమె మొన్న చనిపోయినారు, ఆమె నిన్న చనిపోయినారు. అయితే అండి, ఆ ఆత్మని దేవుడు తీసుకెళ్ళట్లేదు. దేవుడు సెలవైతే కదా వెళ్తారు మరి మనుషులు. ఆవిడికి అన్ని సంవత్సరాలు అయింది, వాళ్ళు ఎప్పుడు చనిపోతారు అనుకుంటున్నారు. ఆ పీక్ స్టేజ్లో కూడా ఆమె తిరిగి ఆమె బలాన్ని పొందుకోగలుస్తున్నారు, ఆమె చక్కగా బ్రతకగలుస్తున్నారు. గడిచిన కొన్ని సంవత్సరాలు, ఒక 2-3 సంవత్సరాల నుంచి అట్లానే ఉంది ఆమె పరిస్థితి. అయినప్పటికీ ఆ ఆత్మ నా దగ్గరికి వచ్చిందంటే నాకు అప్పుడే డౌట్ వచ్చిందంటే దేవుని ఏర్పాటు అనేది ఈమె విషయంలో ఉందన్నమాట. ఆమె ఆత్మ నశించిపోవడం ఆ దేవుడికి ఇష్టం లేదు, నాశనానికి వెళ్ళిపోవడం ఆమెకి ఇష్టం లేదు దేవుడికి. అయితే ఆమె చావుకి వాళ్ళ ఇంటి దగ్గరికి నేను వెళ్ళలేకపోవచ్చు కొన్ని పరిస్థితులను బట్టి, కానీ ఆ ఆత్మ అనేది నాకు కనబడిందండి. ఎంత గొప్ప విషయం కదా. నేనేం చేస్తున్నానంటే, వాళ్ళు ఏదో సంథింగ్ అంటే ఊపిరి అందట్లేదు, ఇట్లా 2-3 రోజుల నుంచి ఆమె చనిపోతారని పరిస్థితుల్లోకి వెళ్తున్నారు, కానీ ఆమె చనిపోవట్లేదు. అంటే ఆత్మ కొట్టుమిట్టాడుతుంది. ఇది నాకు అర్థమవుతుంది విషయం ఏంటనేది. అంటే దేవుడు ఇంకా ఆత్మని సిద్ధపరచుకోవట్లేదు. అప్పుడు మరలా నేను దైవ సన్నిధికి వెళ్ళి, నాయనా ఒకవేళ ఈ ఆత్మ నీ దగ్గరికి రాకుండా ఏమైనా ఆపుతున్నాయేమో మధ్యలో, ఆత్మని స్వాధీనపరచుకోండి నాయనా అని ఆ రోజు చాలా గట్టిగా మళ్ళీ దేవుడిని స్తుతించినప్పుడు మామూలుగా ఆమె నా కళ్ళ ముందు చాలా మంచిగానే కనబడినారంటే ఒకవేళ నేను అనుకుంటున్నాను దేవుడు ఆత్మను కూడా రక్షించుకున్నారని నేను అనుకున్నాను. ఎందుకంటే ఆ భారాన్ని నాకు ఇచ్చారు. చాలాసార్లు ఆమె చనిపోతారేమో అనుకున్నారు, కానీ నేను 4-5 సార్లు వెళ్ళాను. వెళ్ళి ఆ ప్రార్థన చేసేదాన్ని. <laughs> వాళ్ళెవరికీ తెలియదు, కానీ ఆవిడ దగ్గరికి వెళ్ళి నేను ఆవిడ చేత ప్రార్థన చెప్పించేదాన్ని. ఏమనంటే, యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు, శుద్ధి చేయవా, నన్ను నీ బిడ్డగా చేసుకోవా అని చెప్పండి అని ఆవిడ చేత చెప్పించాను నేను. అది వాస్తవమేనండి.
వెళ్ళినప్పుడల్లా ఆమెకి నేను ప్రేయర్ చేసి ఆమె చేత ఆ మాటలు చెప్పించేదాన్ని. ఎందుకంటే దేవుడు ఆమె విషయంలో అంత భారం కలిగి నాకు ఇచ్చారు గనక. ఎందుకు అంటే మనం ఏమి పట్టనట్టు కూర్చోవడానికి లేదు కదా. కొన్ని ఆత్మలైనా మన దేవుడు ఒక భారం ఇచ్చి, ఒక బాధ్యత ఇచ్చి, ఎందుకు అంటే మృతులైన నీ వారు బ్రతుకుతారు, వారి శవములు సజీవములు అవుతాయంటే ఏంటంటే శవము వీళ్ళు చనిపోవచ్చు కానీ ఆత్మలు బ్రతికే ఉంటాయి కదా. ఆ యొక్క ఆత్మ విషయంలో దేవునికి ఆ కృప ఉంది. నేను ఇది కన్నీటి పర్యంతంగా నేను చెప్తున్నానండి. యేసు ప్రభు ప్రతి ఆత్మ కొరకు ఆయన అంగలారుస్తున్నారు, ఆయన కన్నీరు కారుస్తున్నారు. ఎవ్వరూ నశించిపోవడం అనేది దేవునికి ఇష్టం లేదు. ఆవిడకి చాలామంది పిల్లలు, ఆవిడ ఎంతో కష్టపడి ఆ జీవితాన్ని, ఆ భర్త అనేది ఆదరణ ఆమెకి లేదు నిజం చెప్పాలంటే అట. ఆమె పరిస్థితులను బట్టి నేను విన్న సంగతులు అవి. అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఆత్మను కోరుకున్నారు. ఆవిడికి అంతగా లోక జ్ఞానం లేనట్టే ఉంది యాక్చువల్గా. మరి నాకు ఈ వయసులో మరి నాకేం అర్థమవుతుంది? ఆమెకి 90 సంవత్సరాలు ఉన్నప్పుడేమో నేను వెళ్ళి చూశాను, అంటే 2-3 సంవత్సరాల కిందటే కదా నేను చూశాను. ప్రతిసారి ఆమెతో నేను ఆ ప్రార్థన చెప్పించేదాన్ని, వాళ్ళెవరికీ తెలియదు. బట్ ఆ ఆత్మని దేవుడు కోరుకుంటున్నారని నాకు తెలుసు. దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నారని. దయచేసి మీ జీవితాన్ని మార్చుకోండి. ఆమె పెద్ద ఆవిడ కనుక, ఆమె తిరిగి కాదని నాకు చెప్పలేదు కనుక నేను ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆ ప్రార్థన చెప్పించాను. ఆ సిచ్యువేషన్లో ఆవిడ ఉన్నారు కనుక దేవుడు ఆ ఆత్మని అంగీకరించారు. కానీ నీకు తెలిసి కూడా, నీకు అన్నీ తెలిసి అన్నీ అర్థమవుతున్నా నువ్వు నిర్లక్ష్యం చేస్తే, ఈరోజు దేవుని పిలుపు నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఇది దేవుడు నాకు ఇచ్చిన భారం. ఆమె కొరకు నేను ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఈ మాట దేవుడు నాకు ఇచ్చారు. మొన్న కూడా నరులారా తిరిగి రండి అని ఆ మాట కూడా నాకు దేవుడి ప్రేరేపణ. ఆ చావుని దేవుడు ముందుగానే నాకు బయలుపరుస్తా అన్నారు. ఆ రోజు చాలాసేపు నేను స్తుతించాను, నాయన ఆత్మ ఎందుకు అలా ఆగిపోతుంది? ఒకవేళ ఇంకా ఆవిడ పాప దోషాలు వాళ్ళు బలవంతంగా ఆమె చేత, నేను చెప్పించినప్పటికీ కూడా బలవంతంగా ఆమె చేత విగ్రహారాధన చేయించారు వాళ్ళు. నేను ఇంత సాక్ష్యం చెప్పినా కూడా ఈ విషయంలో దేవుని యొక్క ప్రణాళిక ఉంది, చిత్తం ఉంది, ఆత్మ వాళ్ళకి అర్థం అవ్వదు కదా. అందరూ ఆత్మ విషయాలు అర్థం చేసుకోలేరు కదా. దైవాత్మతో నేను నింపబడినాను కనుక ఆత్మల భారం నాకు తెలుసు. నా బిడ్డ అక్కడికి వెళ్ళడమే ఒక మిషనరీలాగా వెళ్ళింది నిజంగా.
రాత్రి కూడా ఆమె అంటుంది, కొన్ని పరిస్థితులను బట్టి ఎందుకు మమ్మీ నాకు పెళ్లి చేసా, అంత బలవంతంగా ఎందుకు చేస్తా? కొన్ని పరిస్థితులు మనుషులు అంటే వాళ్ళు ఇరిటేట్ అయిపోతారు కొన్ని పరిస్థితులకి. కానీ దేవుడు ఇరిటేట్ అవ్వరు కదా, ఆయన శాశ్వతంగా ప్రేమిస్తున్నారు. ఆ కుటుంబం పట్లగా మరి దేవుడికి ఆ యొక్క ప్రణాళిక ఏంటో నాకు తెలియదు, కానీ చాలా ప్రశాంతంగా ఆత్మ ఉండడం నేను చూశాను. దేవుడు నాకు చూపించారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, మీకు జీవం ఉన్నప్పుడే, మీరు ప్రాణంతో ఉన్నప్పుడే, ఆవిడంటే పెద్ద ఆవిడ, తిరిగి ఆవిడ నాకేమి చెప్పలేకపోవచ్చు, నేను చెప్పినవన్నీ ఆమె చెప్పచ్చు, పలకొచ్చు, కానీ మీకు అన్నీ తెలిసి, అంతా తెలిసి ఒకవేళ దేవుని మాట నిర్లక్ష్యం చేస్తున్నారా? దేవుని పిలుపు నిర్లక్ష్యం చేస్తున్న ఆత్మలు నాకు చూపిస్తారు కదా. ఎప్పుడో నాకు ఆవిడ విషయంలో నాకు భారం ఉంది, మీకు అర్థమవుతుంది. ఒకసారి అలాగే చాలా సీరియస్ అయిపోయింది అన్నప్పుడు నేను వెళ్ళిపోదాం ఆ మూమెంట్లో ఆవిడకి ప్రేయర్ చెప్పించాలి అనే ఉద్దేశంతో అప్పుడు కూడా నేను బయలుదేరినాను. కానీ ఆమె దేవుడు ఆమెకి ఆయుష్ ఇచ్చారు. చాలాసార్లు ఇంకా ఒక 4-5 సార్లు నేను వెళ్ళాను. ఆమెకి బాగాలేదు ఇంకా చనిపోతారన్న సిచ్యువేషన్. చనిపోయినప్పుడైతే వెళ్ళలేదు, కానీ మొన్న కూడా లాస్ట్ సెండ్ ఆఫ్ ఇదేమో అనుకున్నాను, నిజంగా అలాగే అయింది. కనుక నేను చెప్పేది ఏంటి అంటే, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోండి. ఆవిడికి అవకాశం దేవుడిచ్చారు. ఆ ఆత్మ నశించిపోవడం అనేది దేవుడికి ఇష్టం లేదు గనుక, ఆత్మ రక్షించుకోవడం దేవుడికి ఇష్టం గనుక ఆవిడ్ని ప్రేమించారు. ఆవిడ్ని ప్రేమించే నా బిడ్డ ఇంటికి వెళ్ళిందేమో, మరి వాళ్ళందరూ మరి ఎవరు రక్షింపబడతారో నాకైతే తెలియదు. కానీ ఆమె రక్షింపబడ్డం అనేది, ఆ ఆత్మ నాశనానికి భయంకరమైన అగ్నిలో పడవడం అనేది దేవుడికి ఇష్టం లేదు కనుక నేను చాలా గట్టిగా వచ్చింది, నాయన ఆత్మ ఎందుకు అలా ఆగిపోతుంది, చనిపోతారా అనుకుంటున్నారు వీళ్ళు, ఆత్మ వెళ్ళట్లేదు అంటే దేవుడు ఆత్మని తీసుకెళ్ళట్లేదు, సంథింగ్ ఏదో అక్కడ అడ్డుతుందనమాట. నాయన ఎందుకు ఆపేస్తున్నావు, నాయన ఎందుకు తీసుకెళ్ళట్లేదు, ఆమె విషయంలో నీకు చిత్తం ఉంది కదా, నాకు బయలుపరిచినావు కదా, మరి ఆ ఆత్మను స్వాధీనపరచుకోవా తండ్రి అని చాలాసేపు నేను ఆ రోజు ప్రార్థించాను. ఆ ఆత్మని మీరు తీసుకోండి నాయన, తీసుకోరా తండ్రి అని ఆ రోజు చాలా స్తుతిస్తా స్తుతిస్తా శిఖ బాబా హరివ శాందర అనేకమైన ఆత్మలు విడుదల పొందుకుందరుగాక. దుష్టుడు ఆపేస్తాడండి కొన్ని ఆత్మలు.
ఆపడం అంటే మరి ఎందుకో సంథింగ్ అక్కడ డ్రాగ్ అయింది, అది ఆ పరిస్థితి డ్రాగ్ అయింది. వీళ్ళు వెయిట్ చేస్తున్నారు ఆమె ఎప్పుడు చనిపోతారో. ఆమె చనిపోవట్లేదు అంటే మీన్స్ ఆ ఆత్మ వెళ్ళట్లేదు, ఆత్మని తీసుకెళ్ళట్లేదు. దేవుడు కదా ఎక్కడికి పంపించాలి ఏంటనేది ఆయన అక్కడ. అందుకే మధ్యలో పడడం అంటే ఏంటో మీకు అర్థమైందా? వాళ్ళెవరికీ ఆ జ్ఞానం లేదు. మరి ఆత్మ దేవుడికి కావాలి, ఎట్లా? చూసారండి ఎంత అద్భుతం అంటే దైవ ప్రణాళికలు. ఎందుకంటే యుగ యుగాల ఆమె నశించిపోవడం దేవుడికి ఇష్టం లేదు. యుగ యుగాల ఆత్మ నరకంలో వెళ్ళి అగ్గిలో కాలడం దేవుడికి ఇష్టం లేదు. ఆత్మని దేవుడు ప్రేమించారు నిజంగా అండి. ఆ ప్రణాళిక ఉంది, దేవుడు నాకు చూపించారు. నేను చెప్పాను కదా, కొంచెం డిస్ప్యూట్ వలన మ్యారేజ్ ఆగిపోయింది కదా. ఆ పరిస్థితుల్లో ఆ దేవుడు ఒక దర్శనం చూపించారని చెప్పాను కదా. ఇలాగా నా కూతురు చెయ్య వాళ్ళ ఆ అబ్బాయి చెయ్యి ఇలా కలుపుతున్నట్టుగా నాకు దేవుడు, అంటే తన ప్రశాంతాన్ని కాదు కానీ ఒక పరిశుద్ధమైన వివాహంలో ఇద్దరు కలపబడ్డం అని చాలా క్లియర్గా నాకు చూపించారు. ఎవరు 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 అంటే ఈ ప్రశాంత్ అని తర్వాత దేవుడు చాలా క్లియర్గా కొన్ని వస్తాయి కదండి, కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పటికీ నాయన నీ ప్రణాళిక ఏంటో, నీ ఆలోచన ఏంటో, ఆ కుటుంబ విషయంలో నీ చిత్తం ఏంటో, నా బిడ్డని అక్కడికి పంపించారు ఆ స్థలానికని. అది అనమాట. ఇది కూడా నాకు గుర్తుంది. ఏది గుర్తుంది? వాళ్ళ నానమ్మ గారు ఆత్మ నా దగ్గరికి వచ్చేయడం అనేది నాకు గుర్తుంది. మీకు అర్థమవుతుందా? ఆవిడ్ని సిద్ధపరచాలి కదా. మరి నేను వెళ్ళాను, అనుకోకుండా కొన్ని పరిస్థితులు నేను వెళ్ళగలిగాను అక్కడికి. చూసారండి, ఆ ఆత్మని దేవుడు రక్షించుకున్నారు. ఎందుకంటే ఆ అగ్గిలో పడినట్టుగా నాకు చూపించలేదు. ఆమె చాలా ప్రశాంతంగా ఉన్నారు ఆవిడ. కాకపోతే ఆమె ఏజ్ అంతా ఏం మారినట్టు నాకు లేదు, కానీ ఆవిడ ఒక మంచి దశలోనే దేవుడు ఉంచారు ఆవిడని. మీకు అర్థమవుతుందా? చాలా గొప్ప విషయం. కనుక ఆత్మల నాయకుడు, ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి, పరలోక తండ్రికి మీ యొక్క ఆత్మలు అప్పగించుకోండి, మీ జీవితాలు అప్పగించుకోండి. భయంకరమైన అగ్నిలోకి వెళ్ళడం దేవుడికి ఇష్టం లేదు. ఎవ్వరు నశించిపోవడం దేవుడికి ఇష్టం లేదు. అందుకే ఆయన కుమారుని లోకానికి పంపారు. ఆయన కుమారుని ద్వారా తిరిగి మనం దైవత్వాన్ని పొందుకోగలం, దైవ స్వారూప్యంలోకి రాగలుస్తాం. చూడండి, ఇక పైన మంచి మాటలు ఉన్నాయి. ఏంటంటే, దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యన ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఎవరు తీర్పు తీరుస్తున్నారండి?
దైవముల మధ్య దేవుడు తీర్పు తీరుస్తున్నారు. ఏ ఆత్మ ఎక్కడికి వెళ్ళాలా, నీ క్రియలు ఎక్కడికో వెళ్ళిపో, ఆమె క్రియలు ఆమె వెంట వచ్చాయి. మరి ఏంటో దైవ కృపను ఆమె పొందుకున్నారు. ఇది నేను డౌట్ లేకుండా చెప్పగలను ఈ విషయాన్ని. మరి ఆమె ఏ విధంగా మరి దైవ కృపను ఎందుకు పొందుకున్నారు ఏంటో నాకు అయితే తెలియదు, కానీ నేను బల్లగుద్ది నేను చెప్తాను. ఆల్రెడీ నేను ఇది షేర్ చేశాను. ఆత్మ నా దగ్గరికి వచ్చి 3 రోజులు వెళ్ళలేదు. ఎవరో వాళ్ళు కాషాయం రంగు డ్రెస్సులు వేసుకొని కొంతమంది సాధువులు లాంటి వాళ్ళు ఆమెను తరుముతున్నారు. ఆమె వచ్చేసారు నా దగ్గరికి. ఇంకా తర్వాత కూడా నేను వాళ్ళకి చెప్పాను, ఏం చేత విగ్రహారాధన చేయించొద్దు అని. మరి వాళ్ళు ఏం బలవంతంగా ఎవరేం చేయించినా ఇంకా దైవ కృపలోంచి ఆమె అలా ఇక్కడ నేను ఎప్పుడైతే నేను ఆత్మని మీ స్వాధీనం చేసుకోండి అయినా అని గట్టి గట్టిగా సంసారం, అప్పుడు ఆమె చనిపోయారు. చావు వార్త అప్పుడు వినబడింది మాకు. ఆత్మ వెళ్ళిపోయింది. నాకు క్లియర్గా చూపించారు ఆత్మ వెళ్ళిపోయింది. ఎంత అద్భుతం కదండి. ఎక్కడ ఉన్న ఆమె నేను వెళ్ళడం ఏంటి, నేను ఆమెకి ప్రేయర్ చేయడం ఏంటి. నేను వెళ్ళేటప్పుడు ఆమె కాన్షియస్లో ఉన్నారు. స్టార్టింగ్ నేను 3 years back వెళ్ళేటప్పుడు, 2-3 years back వెళ్ళాను కదా. ఆమె నేను చెప్పినవన్నీ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకున్నారు, నేను చెప్పిన మాటలన్నీ విన్నారు. బట్ ఉంటారు కదా మిగతా వాళ్ళు, వాళ్ళు రక్షింపబడరు, మిగతా వాళ్ళని రక్షింపబడనివ్వరు, అడ్డం పడిపోతారు. కానీ దేవుని కృపను పొందుకున్న తర్వాత ఎవరు తప్పించలేరు కదా. ఆయనకి ఇష్టమైందంతా ఆయన జరిగించగలరు. ఎంతమంది అడ్డం పడినా ఆయనకి ఇష్టమైంది ఆయన ఆత్మలు జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన ఎన్నుకుని ఏర్పాటు చేసుకుంటారు. ఎవరు అడ్డం పడితే మాత్రం ఇంకేం ఎవరు ఆపలేరు ఆ విషయాన్ని. చాలా అద్భుతం అనిపించింది. కొన్ని పరిస్థితులు బట్టి మేము వెళ్ళలేకపోయాం, నేను నా బిడ్డ కూడా వెళ్ళలేకపోయాం. కానీ ఆ ఆత్మను నాకు చూపించారు. ఎంత అద్భుతం కదా. మీ అందరికీ నేను చెప్తున్నాను, దేవునికి శత్రువులుగా నిలబడొద్దండి, దేవుని బిడ్డలకి శత్రువులుగా నిలబడొద్దు. మీరు దైవముల మధ్య దేవుడు తీర్పు తీరుస్తున్నారు. ఆయన తీర్పులోను ఆయన తక్కెడలో నువ్వు ఎక్కడుంటావు? ఆయన నిన్ను తూకంలో పెడితే నువ్వు ఎక్కడుంటావు? నీ క్రియలు అనేవి నిన్ను రేపు నిత్య జీవానికి తీసుకొని వెళ్తాయా? దైవముల మధ్య ఆయన తీర్పు తీరుస్తున్నారు.
ఒక్కసారి నువ్వు చనిపోయిన తర్వాత నరకానికి వెళ్తే వెనక్కి నువ్వు తిరిగి రాలేవు. ఈవెన్ కొంతమంది విషయంలో దేవుడు ఏం చేస్తున్నారంటే నరకం వరకు వెళ్ళిన ఆత్మలను కూడా వెనక్కి తీసుకొచ్చి రక్షించుకుంటూ ఉన్నారు. ఆయన కృపని ఆ విధంగా కొంతమంది పొందుకుంటున్నారు. మరి ఈమె కూడా ఆ పరిస్థితుల్లోంచి వెనక్కి వచ్చిందో ఏమో, ఆత్మ నా దగ్గరికి వచ్చింది. అప్పటి నుంచి ఆవిడ విషయంలో నేను ఎప్పుడూ ప్రార్థన చేసేదాన్ని. ఆమె ఒక్కరి కోసం కాదు, అందరి కోసం. ఎస్పెషల్లీ వాళ్ళ అమ్మమ్మ గారు కూడా నేను వెళ్ళిన టైంలో ఆమె పరిస్థితి కూడా ఏం బాగాలేదు. మొన్న చూసినప్పుడు ఆమె చక్కగా మెట్లు కూడా ఎక్కి పైకి ఎక్కుతున్నారు. అప్పుడు కూడా నేను వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి కూడా వెళ్ళి ఒక 2-3 సార్లు నేను ప్రార్థన చేశాను. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, కొంతమంది ఆత్మల విషయంలో దేవుడికి ఉండే సంకల్పము, కృపా సంకల్పం మనుషులు అర్థం చేసుకోలేరు. వాళ్ళ గర్వ హృదయాన్ని బట్టి, హృదయంలో ఉండే హృదయాలు కృంగిపోయిన దాన్ని బట్టి దేవుని యొక్క మర్మాలు అర్థం చేసుకోలేరు. మీరు దైవములు, ఎలా దైవములు అవుతారు? చెప్పాను కదా, దైవత్వాన్ని ఎలా సంతరించుకుంటారు? ఎక్కడ ఉన్న ఆమె ఆత్మ నాకు చూపించడం ఏంటి? ఇప్పటికి చాలా ఆత్మల గురించి నేను చెప్పాను. ఈ ఆత్మల విషయంలో కూడా నాకు దేవుడు చాలా భారం ఇచ్చాడు. ఈవెన్ ఆ ప్రశాంత్ విషయంలో, మరి వాళ్ళ ఫ్యామిలీ విషయంలో కూడా ఒక్కొక్కరి విషయంలో ఒక విజన్ దేవుడు చూపించారు. మీరు యేసు ప్రభుకి మీ ఆత్మలో అప్పగించుకోకపోతే దుష్టుడు మిమ్మల్ని ఏలుబడి చేస్తాడు. మీరు పాపాన్ని వదలకపోతే దైవత్వాన్ని ఎలా పొందుకుంటారు? ఒకవేళ మీరు ఈరోజు క్రైస్తవులుగా మీరు పిలువబడుతున్నారేమో, యేసు ప్రభుని ఒకవేళ రక్షకుడుగానే అంగీకరించారు, దేవుడుగా చేసుకున్నారేమో, కానీ పాపం మీద ఇంకా జయం తీసుకోవట్లేదు అంటే మరి దైవత్వాన్ని ఎలా సంతరించుకుంటారు? దేవుడు పాపరహితుడు కదా, దేవుళ్ళో పాపం లేదు కదా, అవునా? చూడండి, దేవుడు సమాజంలో, దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు. దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చున్నాడు. ఎంతకాలం మీరు అన్యాయంగా తీర్పు తీర్చుదురు? ఎంతకాలం భక్తిహీనుల పక్షపాతం చూపుదురు? పేదలకు, తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చుడి. అన్యాయంగా తీర్పు తీర్చకూడదు, పక్షపాతం చూపించకూడదు. తల్లిదండ్రులు లేని వారిని, బేదల్ని విషయంలో న్యాయం తీర్చాలి. మీకు అర్థమైందా?
శ్రమ గల వారికి, దీనులకు న్యాయం తీర్చాలి, దరిద్రులను నిరుపేదలను విడిపించాలి, భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించాలి. జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారంలో ఇటు అటు తిరుగులాడుదురు. దేశమునకున్న ఆధారములన్నీ కదులుచున్నవి. తెలివి లేదు, వారు గ్రహించరు. జనులకి తెలివి లేదు, వాళ్ళు గ్రహించరు. ఈ యొక్క దీనుల్ని, ఈ యొక్క పేదల్ని, ఈ యొక్క తల్లిదండ్రులు లేని వాళ్ళని, నిరుపేదల్ని హింసిస్తారు, బాధిస్తారు, న్యాయం తీర్చరు, భక్తిహీనుల పట్ల పక్షపాతం చూపిస్తారు. పరిస్థితులు అట్లానే ఉన్నాయి. దేశంలో ఆధారములన్నీ కదులుచున్నవి. చూసారా? మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చున్నాను. ఆయనను ఇతర మనుషులు చనిపోనట్లు మీరు చనిపోదురు, అధికారులు ఒకడు కూలినట్లు మీరు కూలుదురు. దేవాలెమ్ము, భూమికి తీర్పు తీర్చుము, అన్య జనులందరూ నీకే స్వాస్యముగా ఉందురు. అన్య జనులందరూ కూడా దేవుని స్వాస్యముగా మార్చబడుదురుగాక. అన్య జనులందరూ దేవుని స్వాస్యముగా మార్చబడుదురుగాక. ఎలా మార్చబడతారు? దేవుని స్వాస్యముగా ఎలా మార్చబడతారు? యేసు ప్రభుకి మీ ఆత్మలు అప్పగించుకోండి, దైవత్వాన్ని పొందుకోండి దైవములుగా. ఎందుకంటే ఆల్రెడీ మీరు దైవములు, దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు. ఎట్లా అయ్యారు? ఎట్లా అయినారంటే ఆల్రెడీ ఆయన ఆత్మను మీకు ఇచ్చారు. కానీ మీరు ఏం చేస్తున్నారు? ఆత్మని చంపేస్తున్నారు. మీ అంతరాత్మని చంపేసి శరీరాన్ని గెలిపించుకొని శరీరానికి కోరికని ఇష్టానుసారంగా నేత్రాశ, శరీరాశ, జీవపడంబం, ఈ యొక్క పాపాన్ని అనుసరించి తప్పిపోయారు మనుషులంతా కూడా. తిరిగి దైవత్వాన్ని, తిరిగి ఆ పరిశుద్ధతని, ఆ నీతిని ఎలా ధరించుకుంటారు? యేసు ప్రభు వారి బాబా రిక్ భాష్యరి వైశాంతర అనేక మంది తిరిగి దైవత్వాన్ని పొందుకొని దైవములుగా, దేవుని కుమారులుగా, కుమార్తెలుగా మార్చబడుదురుగాక. Praise the Lord. God bless you.